స్వామి, చంద్రబాబు నన్ను బాగానే చేసిండు. పింఛను రానికుండా ఎగదింగిండు. రానిలా పింఛను రానిలా, పింఛను రాకుండా ఎగదింగిండు. కరువు పని పోతే 5 సంవత్సరాలు కరువు పని పోతే ఒక్క వారానికి కూడా రానిలా చంద్రబాబు. ఆ ప్రభుత్వంలో లోగులు కట్టిస్తే ఒక బిల్లు కూడా రానిలా. దీనికి జగన్ వస్తేనే మంచిది, జగనే రావాలి. లేదు చంద్రబాబు చేయడు స్వామి, మాడి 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 అల్లాడిపోయింది. ఇప్పుడు అల్లాడిపోయింది. జగన్ వస్తేనే బాగుంటుంది, పంటలు పండుతుంది. ఆయన వస్తే మొత్తం తెల్లంగా అయింది. దేశమే తెల్లంగా అయింది. ఏముంది? ఆహా, ఏముంది? మమ్మల్ని కాపాడుతుండు, మమ్మల్ని నమ్మిండు, దేవుని నమ్మిండు, మమ్మల్ని నమ్మిండు, ఆ పై దేవుణ్ణి నమ్మిండు. ఎవరిని నమ్మల, పేదోడిని అంత పేదోడిని నమ్మిండు. ఆయన అవుతుంది ఏకదమ్మున. ఏనా జగన్ వచ్చినాకనా మాకేమో మన పింఛన్లు వస్తున్నాయి, కరువు పని డబ్బులు వస్తున్నాయి, మరి పోతే ఈ కౌలు డబ్బులు వస్తున్నాయి, పిల్లగాళ్ళ డబ్బులు వస్తున్నాయి. మాకేందా బ్రహ్మాండంగా వస్తాయి. ఆ మహారాజు బ్రహ్మాండంగా వస్తాయి. మాకు దిగులు చింత కూడా లేదు. అదిగో ఈ యాపిండు పింఛని అల్లాడిపోతాం. ఇంటికి తెచ్చి పొద్దు పొడిచాక ఇంటికి తెచ్చిస్తాడు డబ్బులు. ఈయన పాలన బాగా పొద్దు పొడిచా తెల్లారాక వస్తుంది, తెల్లారాక ఎత్తుకొచ్చేస్తాం మహారాజు. ఇంత ఇంత జరుగు ఆయన ఆడ చేసిండు, చంద్రబాబు ఆడ చేసిండు, చేయలే, ఈయనే బాగా చేసిండు.
Pinnelli Ramakrishna Reddyని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.